అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో మామిడికాయ Tharugudu Thokku. ఈ పచ్చడి పెట్టడానికి ఎక్కువ శ్రమ పడకుండా ఒక్కరే ఈజీగా ఈ చిన్న ట్రిక్ ఉపయోగించి చేశారంటే, ఈ కొలతలతో చేశారంటే ఎవరికైనా మొదటిసారి పెడుతున్నా కానీ చాలా చక్కగా కుదురుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ముద్ద ముద్దకి ముక్క తగులుతూ చిన్న చిన్న ముక్కలతో చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు పాడవనే పాడవదు. ఇక్కడ నేను ఒక రెండు మామిడికాయలు ఇలా ఇలాంటి సైజు తీసుకున్నాను. తీసుకొని చక్కగా కడుక్కున్నానండి. కడుక్కున్న తర్వాత ఇది తడి లేకుండా తుడుచుకోవాలి, పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత తడి లేకుండా చూసుకుంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. తర్వాత దానిపైన పొట్టు తీసేసిన తర్వాత చూడండి, నేను ఇలా తరుగుతున్నాను నైఫ్తోని. ఇలా పైన అంతా ఇలా తరగాలి, ఇష్టం ఉన్నట్లుగా తరిగేయచ్చు. నిలువులా అడ్డంలో ఇలా తరగాలి. ఫస్ట్ మామిడికాయ మొత్తం ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయండి, అప్పుడు చాలా బాగా వస్తుంది. ఇలా అంతా మొత్తం మామిడికాయ కూడా ఇలా అంతా తరిగిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా వస్తుంది. చూడండి, చిన్నగా కొద్దిగా పెద్దగా అన్నీ ఈవెన్గా కాకుండా ఇలా వస్తుంది. ఇలా తరుక్కున్న తర్వాత చూడండి, ఈ టెంక అనేది పడేసుకోవచ్చు, లేదా ఇది పప్పులో వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు మామిడికాయలు ఇలా తరుగు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ mamidikayapachadi దేంట్లో అయితే కలుపుతామో ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి వేసానండి. మీకు ఇది కొలతల్లాగా ఇలా కప్పుల వైజ్గా అయితే మీకు కరెక్ట్గా తెలుస్తుందని నేను కొలతల్లాగాలే చేసి చూపిస్తున్నాను. నాకు ఎన్ని కప్పులు అయిందో చూపిస్తున్నాను. ఇక్కడ నాకు మొత్తము ఐదు కప్పులు అయిందండి. ఇది నాలుగవ కప్పు. చూడండి, ఇంకొక కప్పు అయింది. మొత్తం నాకు ఇది ఐదు కప్పుల మామిడికాయ ముక్కలైనాయండి. మా ఐదు కప్పుల మామిడికాయ ముక్కలకి ముప్పావు కప్పు కారం పొడి తీసుకున్నాను, లేదా వన్ కప్ అయినా తీసుకోవచ్చు. మీ కారం పొడి కారాన్ని బట్టి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ఆవపిండి తీసుకోవాలి. ఒక పావు కప్పు ఉప్పు తీసుకోవాలి. ఉప్పు ఇప్పుడైతే తక్కువగానే వేసుకోవాలండి, తర్వాత కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వేయించి పొడి చేసిన మెంతి పిండి తీసుకోవాలి. ఇదంతా ఫస్ట్ ఈ పొడులన్నీ ఈ మసాలాలంతా ఈ ముక్కలకు పట్టేటట్టు మిక్స్ ఇలా కలుపుకోవాలి. తడి కానీ ఆ గిన్నె కానీ తడి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వెల్లుల్లిపాయలు ఇలా దంచు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఆప్షనల్, ఇది మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇది వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడి. ఒక కప్పు తీసుకొని ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా అంత చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇదంతా మిక్స్ చేస్తుంటేనే చాలా మంచి స్మెల్ వస్తుందండి, నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా అంత మంచి స్మెల్ వస్తుంది. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒకటిన్నర కప్పు ఇది నువ్వుల నూనె తీసుకున్నానండి. నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు, పల్లి నూనె అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు, ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇలా పోంపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎక్కువ ఏం పోంపు పెట్టుకోని అవసరం లేదండి, జస్ట్ ఇవి త్రీ వాటితోనే పెట్టుకుంటే సరిపోతుంది. అవి పోంపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాతనే ఈ పచ్చడిలో కలుపుకోవాలి. వేడి వేడిది కలుపుకోకూడదు, చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇలా పోంపు దీంట్లో కలుపుకొని అంత చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడే నోరు ఊరిపోతుంది. ఈ పచ్చడి ఇలా ఇన్స్టెంట్గా తినేసేయొచ్చండి. వన్ డే టూ డే అయినా కానీ చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా వన్ ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది నేనైతే ఇది లిడ్ పెట్టేసి ఒక వన్ అవర్ వదిలేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచి.
mamidikaya niluva pachadi అండి. ఇది గిన్నె కొలతలతో చూపిస్తున్నాను. కొత్త వాళ్ళైనా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను మామిడికాయ ముక్కలు బయట కట్ చేపించుకొచ్చానండి. ఇవి నేను గిన్నె కొలతలతో చూపిస్తున్నాను. అక్కడనే కట్ చే కడుక్కొని మంచిగా తుడిచి కట్ చేపించుకొచ్చానండి. ఇప్పుడు ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు కూడా తీసి పెట్టుకున్నానండి. అలాగే ఇది మెంతి పొడి అండి, కొద్దిగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ఆవపిండి అండి, ఆవపొడి. ఇది కూడా ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నానండి, కొద్దిగా వేయించుకొని. ఇది కల్లుప్పు అండి, కల్లుప్పుని ఇలా మిక్సీలో వేసి పెట్టుకున్నానండి. దీనికి పచ్చడికి కల్లుప్పే వాడాలండి, రాళ్ళుప్పు. అదైతేనే నిల్వ ఉంటుందండి, చక్కగా ఉంటుంది పచ్చడి. ఇక్కడ ఇది కారం పొడి, నేను త్రీ మ్యాంగో కారం పొడి ఉంటుంది కదండి, అదే హాఫ్, గుంటూరు మిర్చి అదే హాఫ్ సగం మిక్సీ చేసి పెట్టానండి. ఇది వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి అండి, కొద్దిగా పసుపు. అలాగే ఇది నేను నువ్వుల నూనె తీసుకున్నానండి, మీరు పల్లి నూనె అయినా తీసుకోవచ్చు, ఏ నూనె అయినా వాడొచ్చండి, నువ్వుల నూనె లేదా పల్లి నూనె. నేను ఈ గిన్నెతో చూపిస్తున్నానండి, ఈ గిన్నె కొలతలతో చూపిస్తున్నాను. ఇక నేను మామిడికాయ ముక్కల్ని కొలుచుకుంటున్నానండి. ఈ మామిడికాయ ముక్కల్ని బయట కట్ చేయించుకొచ్చి తెచ్చిన తర్వాత నేను వీటిని మళ్ళీ ఒకసారి డ్రై క్లాత్తో తూడ్చానండి, పొడిగుడ్డతో తూడ్చి ఫ్యాన్కి ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టానండి. ఈ మామిడికాయ ముక్కలు నాకు ఆరు కప్పులు అయినాయండి. మళ్ళీ దీంట్లోనే ఈ బుట్టలోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఇది సాల్ట్ అండి, ఇది కల్లుప్పును పొడి చేసిన సాల్ట్. ఇది ఇందులో కప్పుతోనే చూపిస్తున్నానండి. ఇది ఒక కప్పు వేస్తున్నాను. సాల్ట్ ఒక కప్పు వేసుకోవాలండి. ఇది ఫస్ట్ తక్కువనే వేసుకోండి, తర్వాత త్రీ డేస్ తర్వాత చూసి వేసుకోవచ్చండి. మనకు తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకొని కలుపుకోవచ్చు ఒక త్రీ డేస్ తర్వాత. ముందే ఎక్కువగా వేసుకోవద్దండి. ఈ ఉప్పు ఒక కప్పు వేసానండి. ఇప్పుడు కారం వేస్తున్నానండి. కారం కూడా ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు ఉప్పుకి ఒక కప్పు కారం పొడి.
ఈ కారం పొడి వేసుకున్న తర్వాత ఇదే గిన్నెలో ఒక కప్పు ఆవపిండి అండి, ఇది కూడా ఒక కప్పు వేసుకోవాలండి. కారం పొడి ఆవపిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, అప్పుడు బాగుంటుంది పచ్చడి. ఇది కూడా ఒక కప్పు తీసుకున్నాను చూడండి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి అండి, ఇది ఒక పావు కప్పు అలా వేసానండి. చూడండి, ఒక పావు కప్పు వేసాను. ఇది వేసుకున్న తర్వాత ఇది వెల్లుల్లిపాయలండి, మీ ఇష్టం అండి, వన్ కప్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్పు వేసాను. ఈ వెల్లుల్లితో పాటు శనగలు వేసుకోవచ్చు, లేదా మెంతులు అలాగే వేసుకోవచ్చు, అలా వేసినా బాగుంటాయండి. ఈ వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు వేయించి పొడి చేసిన మెంతి పొడి అండి. మెంతిపిండి వేసుకున్న తర్వాత ఇది చూసుకొని వేసుకోవాలండి, కొద్దిగా తక్కువనే వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పసుపు వేస్తున్నానండి. ఈ పసుపు వేసుకున్న తర్వాత అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పొడులన్నింటినీ, ఈ మసాలాలన్నింటినీ ఫస్ట్ చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా నేను చేయితో చక్కగా మిక్స్ చేస్తున్నానండి. ఇలా మిక్స్ చేసిన తర్వాతనే మిగతా మిక్స్ చేయాలండి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఖచ్చితంగా ఇది వన్ ఇయర్ పాటు ముక్క మెత్తబడకుండా గట్టిగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి పెట్టండి, ఈ కొలతలతో చాలా బాగా వస్తుంది. కొత్త వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చండి. ముందు ఈ పొడులన్నింటినీ ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ మసాలా అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్ చేయాలండి. ఇది నేను పచ్చడి పెట్టే ఫస్ట్ ఇలాంటి స్టీల్ డబ్బాలో పెడతానండి. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ చేంజ్ చేస్తాను. ఫస్ట్ దీంట్లో ఇలా ఆయిల్ వేసుకోవాలండి అడుగున. ఇలా వేసుకుంటే కింద ఉన్న ముక్కలు కూడా చక్కగా అంతా మిక్స్ అయ్యి చాలా బాగుంటుందండి. కింద ఉన్నవి అలాగే ఉండకుండా చక్కగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని మనం ఈ మిక్స్ చేసుకున్న కారం ఇవన్నీ మసాలాలు ఉన్నాయి కదండి, దాంట్లో వేసుకొని చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే ముక్క మెత్తబడకుండా గట్టిగా సంవత్సరమైనా గట్టిగా ఉంటుందండి. ఈ పచ్చడి రెండు సంవత్సరాలైనా కానీ ముక్క మెత్తబడకుండా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి నేను చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. మీరు బయట పెట్టినా కానీ వన్ ఇయర్ వరకు చక్కగా ఉంటుందండి, అస్సలు మెత్తబడదు ఇలా పెడితే. ఇలా ముక్కలన్నింటినీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్లో వేసుకుంటూ ఆయిల్లో చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాతనే ఈ ముక్కలన్నింటినీ ఈ మసాలాల్లో వేసుకోవాలండి. ఈ కారం పొడి దీంట్లో మసాలాలో వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇలా కలుపుకుంటూ ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకుంటూ మనము దేంట్లో అయితే పచ్చడి పెడతామో దాంట్లో వేసుకోవాలండి.
ఈ పచ్చడి ఇలాగ చేసుకుంటే ఎవరికైనా చక్కగా కుదురుతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ ఇక్కడ నూనె మీరు పల్లి నూనె అయినా వాడుకోవచ్చండి. పల్లి నూనె లేదా నువ్వుల నూనె, రెండు నూనెలు మాత్రమే వాడాలండి. అవి అయితేనే పచ్చళ్ళకు బాగుంటాయి. ఇప్పుడు ఇలా అంతా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చడి నేను త్రీ డేస్ వరకు పెట్టానండి. త్రీ డేస్ తర్వాత చక్కగా ఊరిపోయింది పచ్చడి. అప్పుడు సాల్ట్ సరిపోకున్నా కానీ లేదా ఇంకా కొద్దిగా ఆయిల్ కావాలన్నా కానీ అప్పుడు వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ మనం ఏ జాడీలో అయితే పెట్టుకుంటామో ఆ జాడీలో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. ముక్కలన్నింటికి కూడా అన్ని ముక్కలు అయిపోయే వరకు ఇలా ఆయిల్లో డిప్ చేస్తూ ఆయిల్లో వేస్తూ తర్వాత ఈ మసాలాల్లో వేస్తూ మిక్స్ చేసుకుంటూ మనము ఈ పెట్టుకునే జాడీలో వేసుకోవాలండి. ఇది త్రీ డేస్ తర్వాత అప్పుడే తీయండి. ఫ్రెష్గా అయినా కానీ చాలా బాగుంటుందండి. వన్ డే అయినా కానీ చక్కగా ఊరిపోతుంది ఇది. త్రీ డేస్ తర్వాత అయితే చక్కగా తెలుస్తుందండి కారం ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా అనేది త్రీ డేస్కి చక్కగా తెలుస్తుంది. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకొని అంతా పెద్ద ఇట్లా బేసన్లో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మనము దేంట్లో ఏ జారీలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటామో దాంట్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెడితే టూ ఇయర్స్ అయినా కానీ ఫ్రెష్గా ముక్క మెత్తబడకుండా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా ఈ ప్రాసెస్లోనూ పెట్టండి, చాలా బాగా వస్తుంది. అన్నీ కూడా అన్ని ముక్కలు కూడా ఇలా ఆయిల్లో వేసుకొని ఇలా దీంట్లో కలుపుకొని పెట్టేసుకోవటమేనండి. ఈ విధంగా ఇది నేను స్టీల్ క్యాన్లో పెట్టాను కదండి ఫస్ట్, ఏమీ కాదండి. ఒక త్రీ డేస్ తర్వాత తీసేసి లేదా గాజు సీసాలో అయినా కానీ లేదా మనము పచ్చళ్ళు పెట్టుకునే జాడీలు ఉంటాయి కదండి దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. దేంట్లో అయినా ప్లాస్టిక్ దాంట్లో అయినా కానీ పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెడితే టూ ఇయర్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అదే బయట పెడితే వన్ ఇయర్ వరకు ఫ్రెష్గా ముక్క మెత్తబడకుండా ఉంటుందండి. ఈ విధంగా పెట్టండి. ఈ ముక్కలన్నింటిని కూడా నేను ఇలా ఆయిల్లో వేసి అన్ని మసాలాలంతా మిక్స్ చేసి అందులో పెడతానండి. పెట్టిన తర్వాత లాస్ట్కి మిగిలింది ఆయిల్ కానీ ఆ మసాలా కానీ పైన వేసేసి పెట్టేయటమేనండి. ఇది నేను ఆయిల్ ఇక్కడ వన్ కేజీ వరకు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే వన్ కేజీ ఆయిల్ తీసుకున్నాను. ఈ పచ్చళ్ళలో ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, నిల్వ ఉంటుంది. లేకపోతే ఎండిపోయినట్టు. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు ఆయిల్ ఎక్కువ తీసుకుంటేనే పచ్చళ్ళు అనేటివి ఫ్రెష్గా బాగుంటాయండి, పాడవకుండా. ఎప్పుడు నిల్వ పచ్చళ్ళకి ఎక్కువ తీసుకోవాలి ఆయిల్. ఇక్కడ నేను ఫస్ట్ అయితే వన్ కేజీ తీసుకున్నానండి. ఒక త్రీ డేస్ తర్వాత సరిపోనట్టు అనిపిస్తే ఇంకొక పావు కేజీ టు హాఫ్ కేజీ వరకు వేసుకుంటానండి, చూసుకొని వేసుకుంటాను. ఇదంతా చక్కగా ఇలా మిక్స్ చేసుకొని పెట్టేసుకోవటమేనండి. ఇది త్రీ డేస్ పెట్టుకుంటానండి. ఇలా త్రీ డేస్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసుకొని కారం ఉప్పు అది చూసుకొని ఆయిల్ అది చూసుకొని మళ్ళీ సరిపోకపోతే కొద్దిగా వేసుకొని పెట్టేసుకోవటమేనండి. ఇది గాజు సీసాలో కానీ పచ్చళ్ళు పెట్టే జాడీలో కానీ పెట్టేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోవటమేనండి. ఈ విధంగా ట్రై చేయండి, ఎవరికైనా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ పచ్చళ్ళలో మనం మామిడికాయ ముక్కల మధ్యలో జీడీలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. అవి వేసుకున్నా కానీ చాలా బాగుంటాయండి. ఇవి చక్కగా పచ్చళ్ళలో ఊరిపోయి అవి కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి, అవైనా వేసుకోవచ్చు. అంతా ఇదంతా చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ మిగిలిన మసాలా పైన వేసేసుకొని ఈ ఆయిల్ కూడా పైన ఇలా పోసుకోవాలండి. అంత పైన అంతా ఇలా ఈక్వల్గా అనాలండి, పైన హెచ్చు తగ్గులు ఉండకుండా ఈక్వల్గా అనేసి ఆయిల్ పోసేసి చూడండి ఇలా పెట్టేసుకోవాలి. bellam avakaya అండి. ఇది ఇలా చేసి పెట్టారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది టిఫిన్స్, బ్రెడ్, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇది నంచుకొని తిన్నా కానీ పెరుగన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది స్వీట్గా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ చపాతీతో పెట్టిస్తున్నానండి. చపాతీ అయినా బ్రెడ్ అయినా దేంతో అయినా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చక్కెరతో కాకుండా చక్కెరతో అయినా చేసుకోవచ్చండి. నేను బెల్లంతో చూపిస్తున్నాను. బెల్లంతో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇలాంటి మామిడికాయ తీసుకున్నానండి. ఇది అంత పుల్లగా ఉండదండి, మీడియంగా ఉంటుంది. ఇలాంటి పెద్ద మామిడికాయని తీసుకొని ఇలా పీల్ తీసేసుకున్నాను. ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చండి. కానీ నేను ఇలా తురుముకుంటున్నానండి. ఇలా తురుముకుంటే బ్రెడ్ దేంతో అయినా కానీ బాగుంటుంది. ఇలా తురుముకున్న తర్వాత అంతా ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ కప్పు మెజర్మెంట్తో మీకు చూపిస్తున్నానండి. నాకు ఈ కప్పుతోని మూడున్నర కప్పుల మ్యాంగో తురుము అయిందండి నాకు ఇది. ఇప్పుడు ప్యాన్లో వేస్తున్నానండి. ప్యాన్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో వేస్తున్నాను. మూడున్నర కప్పుల ఈ మ్యాంగో తురుము అయిందండి. చూడండి, హాఫ్ కప్ ఇది. ఇప్పుడు దీనికి ఇది ఒక్కసారి వన్ మినిట్ పాటు ఇలా కొద్దిగా కుక్ చేసుకున్న తర్వాత ఒక రెండు కప్పుల బెల్లం వేసుకుంటున్నానండి. రెండు కప్పులు నాకు కరెక్ట్గా సరిపోయింది. మామిడికాయలు ఎక్కువగా పుల్లగా ఉంటే బెల్లం ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. మామిడికాయ పులుపును బట్టి వేసుకోవాలి. ఈ బెల్లం అంతా మెల్ట్ అయిపోయినాక చూడండి చక్కగా ఇలా కుక్ చేసుకోవాలి. కలుపుతూ ఇలా కుక్ చేసుకోవాలండి. మొత్తం మెల్ట్ అయిపోయి ఇలా ఈ బెల్లం అనేది ఇలా కొద్దిగా స్టిక్కీగా కావాలండి. ఇలా కొద్దిగా మనం ఇలా రెండు వేళ్ళతో అంటే తీగ పాకంలాగా రావాలి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇది బ్లాక్ సాల్ట్ అండి. ఇది వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి అండి. ఇవి వేసిన తర్వాత కలుపుతూ మళ్ళీ ఒక వన్ టు టూ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దింపేసి చల్లార్చుకోవటమేనండి. ఇది చల్లారిపోయింది చూడండి. చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్లో పెడితే వన్ ఇయర్ వరకు ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
ఈ గ్లాస్ జారు చక్కగా కడుక్కొని తడి ఆరిపోయే వరకు ఎండలో పెట్టుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడు ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది దేంతో అయినా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.